రాష్ట్రంలోని vemulawada నియోజకవర్గాన్ని సభ్యత్వ నమోదులో ప్రథమ స్థానంలో నిలిపేందుకు నాయకులు కృషి చేయాలని vemulawada నియోజకవర్గ బీజేపీ ఇన్ఛార్జి చెన్నమనేని వికాసరావు అన్నారు. కోనరావుపేట మండల కేంద్రంలో భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం కార్యశాల వర్క్షాప్ కి vemulawada నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ చెన్నమనేని వికాస్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా డాక్టర్ చెన్నమనేని వికాసరావు మాట్లాడుతూ మండల పార్టీ చేపట్టబోవు సభ్యత్వ నమోదు కార్యక్రమంలో ప్రతి బూత్ నుంచి ప్రతి కార్యకర్త ప్రత్యేక శ్రద్ధ చూపి తమ తమ బూతులలో అత్యధిక సభ్యత్వాలు నమోదు చేసి vemulawada నియోజకవర్గంలో కోనరావుపేట మండలం సభ్యత్వ నమోదులో మొదటి స్థానంలో నిలపాలని కోరారు. సభ్యత్వ నమోదు ద్వారా సంస్థాగతంగా పటిష్టపడుతూ బలం పుంజుకొని రానున్న స్థానిక సంస్థల ఎన్నికలలో ప్రతి గ్రామంలో, మండలంలో కాషాయ జెండా ఎగరవేయాలని పేర్కొన్నారు. మోడీ ఆశయాలను సబ్కా వికాస్ సబ్కా సాథ్ అనే నినాదంతో ముందుకు తీసుకువెళ్లాలని సభ్యత్వ నమోదును ప్రతి కార్యకర్త ప్రతిష్టాత్మకంగా తీసుకొని అత్యధికంగా చేయించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కోనరావుపేట మండల బీజేపీ అధ్యక్షులు రామచంద్రం, జిల్లా కార్యదర్శి సురేందర్రావు, బీజేపీ కార్యకర్తలు, బీజేపీ సీనియర్ నాయకులు, శక్తి కేంద్ర ఇన్ఛార్జీలు, బూత్ అధ్యక్షులు, కార్యకర్తలు, మహిళా కార్యకర్తలు పాల్గొన్నారు.
మరి ఇవాళ ఇక్కడ మనం ఈ కార్యక్రమం ఎందుకు చేస్తున్నాం అనేది మీకు అందరికీ తెలుసు. మరి మీరు అందరూ అనుకుని ఉండొచ్చు సభ్యత్వ నమోదు అనేది మరి నెల రోజుల నుంచి మేము ఇదివరకే చేస్తున్నాము అని చెప్పి. కానీ ఇప్పుడు ఏంటంటే మనకున్న టార్గెట్ని బట్టి రీచ్ కావడానికి మనం ఇంకెక్కువ చేయాలి, ఎంతైతే చేసినామో దానికి రెట్టింపు చేయాలని చెప్పి ఒక ఆలోచనతోని ఈ విధంగా మరి మన నియోజకవర్గంలోని ప్రతి ఒక్క మండలంలో ఇట్లా మన కార్యకర్తలతో ఒక సమావేశం ఏర్పాటు చేసి వారిని ఇంకా మనము మోటివేషన్ ఇచ్చి ఈ విధంగా సభ్యత్వ నమోదు ఎక్కువ చేయాలని చెప్పే ఆలోచనతోని ఈ కార్యక్రమం ఇవాళ చేయడం జరిగింది. మరి ఇప్పటికే ఇంతకుముందు రామచంద్ర గారు చెప్పినట్టు మీరందరూ కూడా మరి ఎంతో చైతన్యవంతంగా ఉన్నారు. మన మండలంలో ముఖ్యంగా కార్యకర్తలు ఎంతో కష్టపడ్డారు. మీరు చాలా మంది నమోదు కూడా చేయడం జరిగింది. కానీ ఇంకా మనము ఈ ఏదైతే కరీంనగర్ పార్లమెంటరీ నియోజకవర్గం ఉందో దాంట్లోనే మరి మన మండలమే ప్రప్రథమంగా ఉండే విధంగా మీరందరూ కృషి చేయాలని చెప్పి ఏదైతే మనకి టార్గెట్ ఉందో ఇది రీచ్ కావాలని చెప్పి మీరు దీనికి సహాయపడాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. మరి అందరూ ఎన్నో విషయాలు చెప్పిండ్రు. ఇప్పుడు మరి సమయం తక్కువ ఉంది కాబట్టి డాక్టర్ వికాస్ గారు మాట్లాడతారు. నాకు ఈ అవకాశం ఇచ్చింది.
ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతదేశం విశ్వగురు అయ్యే బాటలో నడుస్తుంది. మనందరిపైన గురుతర బాధ్యత ఉన్నది. నరేంద్ర మోడీ అంటేనే 3D, దేశం, ధర్మం, డెవలప్మెంట్. ఈ సూత్రాలతో సబ్కా సాత్ సబ్కా వికాస్ అనే నినాదంతో ఈరోజు నరేంద్ర మోడీ గారు ఎంతో అహర్నిశలు కష్టపడుతున్నారు. దేశాన్ని వారు ముందు తీసుకెళ్తున్నారు. మరి ఈరోజు భారతీయ జనతా పార్టీని మనం బలోపేతం చేస్తే నరేంద్ర మోడీ గారిని బలోపేతం చేసినట్టు.
దేశం కోసం మరి ఆర్టికల్ 370 వారు తీసుకొచ్చినందుకు ఈరోజు మనమందరం గర్వంగా ఉండాలి. రాబోయే రోజులలో పౌరులందరికీ ఒకటే న్యాయం ఉండాలని ఉమ్మడి పౌర స్ఫూర్తి కూడా వారు తేబోతున్నారు. ఈరోజు మన దేశ సనాతన ధర్మాన్ని కూడా కేవలం రక్షించేది బీజేపీ అని ప్రజలు కూడా అనుకుంటున్నారు. నరేంద్ర మోడీ గారు వికసిత్ భారత్ అంటే మరి అపోజిషన్ పార్టీ వారు మరి కులాల చిచ్చు పెట్టి, ప్రాంతాల చిచ్చు పెట్టి, భాష చిచ్చు పెట్టి దేశాన్ని విచ్ఛిన్నమై చేయాలని వాళ్ళు చూస్తున్నారు. మనందరం చాలా అప్రమత్తంగా ఉండి నరేంద్ర మోడీ గారిని బలోపేతం చేయాలని సందర్భంగా నేను కోరుతున్నాను. నరేంద్ర మోడీ అంటేనే డెవలప్మెంట్, సబ్కా సాత్ సబ్కా వికాస్ అనే నినాదంతో బడుగు బలహీన వర్గాలు, కుల మతాలకు అతీతంగా అందరూ ముందుకు పోవాలనే ఉద్దేశంతో వారి నినాదంతో పనిచేస్తున్నారు. మరి అందుకే నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు సభ్యత్వ నమోదు కార్యక్రమం పెద్ద ఎత్తున దేశమంతా నడుస్తుంది. మరి ఈరోజు కూడా దాని గురించే మాట్లాడడానికి ఇక్కడ అందరం మనం ఒక తాటిపై వచ్చాము. ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమం మరి దాదాపు నెల రోజుల నుంచి మీరందరూ కోనరావుపేట మండలంలో కార్యకర్తలు చాలా కష్టపడుతున్నారు. మరి ఈ రోజు మీరు అనుకోవచ్చు, మరి సార్ ఈ రోజు ఎందుకు మీటింగ్ పెట్టిందని మీకు అనుమానం రావచ్చు. మరి మొన్ననే నాకు స్టేట్ పార్టీ ఆఫీస్ నుంచి నడ్డా గారు పోటీ చేసిన అభ్యర్థులందరితో మాట్లాడతా అంటే మరి నేను అక్కడ ఆఫీస్కి వెళ్ళడం జరిగింది. జేపీ నడ్డా గారు దిశానిర్దేశం చేసిండ్రు. మన పార్లమెంట్ ఎలక్షన్లో దాదాపు 77 లక్షల ఓట్లు బీజేపీకి వచ్చినాయి. కనీసం 50 లక్షల మెంబర్స్ కావాలని వారు టార్గెట్ పెట్టుకున్నారు. ఇప్పటివరకు 10 లక్షలు అయినాయి. మరి రాబోయే 15 రోజుల్లో పెద్ద ఎత్తున కావాలని వారు మాకు పిలుపునిచ్చారు. మరి అదే మీటింగ్లో మరి నా కాన్స్టిట్యున్సీ గురించి నేను అడిగితే బండి సంజయ్ గారి సమక్షంలో నేను చెప్పినాను, మరి ఇంకో 15 రోజులు ఇవ్వండి, మా కాన్స్టిట్యున్సీ నుంచి భారీ సభ్యత నమోదు తీసుకొస్తాను వారికి మాట ఇచ్చిన. అందుకే నేను ఈరోజు మీ ముందు వచ్చినాను.